నిత్యము మమ్ములను మీ కృపచేత ఆవరించి మీ బలముతో మమ్ములను బలపరుస్తున్న మహా గొప్ప దేవ, మీకు వందనాలు. ప్రతి ఉదయం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. కీర్తన గ్రంథాల్లో నుండి శ్రేష్టమైన మాటలు మేము వింటూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం తండ్రి, మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అలాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారు బిడ్డలు. అలాగే నాయన డిఎస్సి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, రైల్వే ఎగ్జామ్స్, బ్యాంక్ ఎగ్జామ్స్, అలా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు సిద్ధపడుతూ ఉన్నారు. అయా భౌతికపరమైనటువంటి, ఇహలోకపరమైనటువంటి ఉద్యోగాల కోసం బిడ్డలు ప్రయాసపడుతూ ఉండగా మీరే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని బిడ్డలకి ఇచ్చి ఉద్యోగాల్లో ఉంచే భాగ్యం దయచేయమని, మిమ్మల్ని మహింపరిచే గొప్ప భాగ్యం అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలను దీవించి, బలపరిచి, ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం ఇచ్చి నడిపించి బలపరచుమని వింటున్న మా శ్రోతలందరికీ మరొక మారు మీ పాదాల చెంత పెడుతూ వారి కుటుంబాల్లో ఆశీర్వాదాలు దయచేసి నడిపించమని, లోట్లుంటే తీర్చుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి వరకు మనం కీర్తనల గ్రంథం ఐదు అధ్యాయాలు మనం ధ్యానం చేసామండి. ఇది ఆరో అధ్యాయం ప్రారంభం. ఈ ఆరో అధ్యాయం చీకటి రాత్రి అని మనం పిలుస్తాం. పశ్చాత్తాపంతో కూడిన ఏడు కీర్తనల్లో ఇది మొదటిది. పశ్చాత్తాప కీర్తనలు కీర్తనల్లో మనకి ఏడు ఉన్నాయి. ఆరవ కీర్తన, ముప్పై రెండు, ముప్పై ఎనిమిది, యాభై ఒకటి, నూట రెండు, నూట ముప్పై, నూట నలభై మూడు. ఈ ఏడు కీర్తనల్ని కూడా పశ్చాత్తాప కీర్తనలు అని అంటారండి. నూట యాభై కీర్తనల్లో ఈ పశ్చాత్తాప కీర్తనల్లో ఇది మొదటిది, ఆరవ కీర్తన. ఈ ఆరవ కీర్తన మనం ధ్యానిస్తే, దీన్ని విభజిస్తే మొదటి ఏడు వచనాలు వేదనతో నిండిన గొప్ప రోదన కనిపిస్తుంది. దావీదు యొక్క విచారకరమైన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే దీంట్లో పాపపు ఒప్పుకోలు కనిపించదు, కానీ ఆ పాపాన్ని బట్టి, పాప దోషాన్ని బట్టి తను ఎంత నిస్సహాయ స్థితిలో నలిగిపోతున్నాడు అనేది దావీదు దేవుని దగ్గర పెడుతూ ఉన్నాడు. అంటే దావీదు పశ్చాత్తాపడక ముందే దేవుడు అతన్ని తీవ్రంగా శిక్షించడానికి ఒక రుజువుగా మనకి ఇది కనిపిస్తూ ఉంది. సో భయంకరమైనటువంటి ఒక అనారోగ్యం అతనికి శిక్షగా వచ్చి ఉండొచ్చండి. అలాగే ఈ కీర్తనల్లో దావీదు పొందిన వేదనకు ఒక నాలుగు కారణాలు కనిపిస్తాయి. మొట్టమొదటిది, ఒప్పుకోకుండా దావీదు దాచిన పాపాన్ని బట్టి మనస్సాక్షి అతన్ని తినివేస్తుంది. దీన్ని అపరాధ భావం అంటాం. నిజంగా క్రైస్తవులమైన మనం, దేవుని బిడ్డలమైన మనం చిన్న పొరపాటు చేస్తే ఆ పొరపాటు మన మనస్సుని, మనస్సాక్షిని కలచివేస్తుంది. ఎందుకు చేశాను ఈ పొరపాటుని, ఎందుకు చేశాను, చిన్నదే కావచ్చు, దాని ప్రభావం ఎవరి మీద పడకపోయినా కూడా మన ఆధ్యాత్మికంగా మనం చాలా వేదన చెందుతూ ఉంటాం. రెండవది, దేవుడు తనను శిక్షించాడనే గ్రహింపు, దానికి రుజువుగా శరీరంలో ఒక వ్యాధి కనిపిస్తూ ఉంది. ఈ కీర్తనల్లో దావీదు యొక్క వేదనకి కారణాలు చూస్తున్నాం. మూడవది, తనంటే ఇష్టపడిన తన శత్రువులు రాజుగారి స్థానంలో, ఆ ఆస్థానంలోనే ఉన్నారు, ఎదురుగా ఉన్నారు. ఇక నాలుగవది, తన వ్యాధి పరిస్థితి తన శత్రువులకు తెలిస్తే వారు దాన్ని తమకు అనుకూలంగా మార్చుకుని వాళ్ళు అనుకూలంగా మాట్లాడతారు, ఇతనికి వ్యతిరేకంగా మాట్లాడతారని. సో ఇన్ని కారణాల వల్ల దావీదు నలిగిపోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. తను ఉన్నటువంటి విచారకరమైన పరిస్థితిని దావీదు ఆయన సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. కొన్ని సంవత్సరాలుగా దావీదు దేవునికి అత్యంత పరిశుద్ధమైన వ్యక్తిగా జీవించాడు, హృదయానుసారుడే. అయితే దావీదు ఆత్మలో పడిపోయాడు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఏమీ జరగలేదని అందరికీ తెలిసే, అంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు ఎవరికి తెలియకుండా. దేవునితో సహవాసం తగ్గిపోగానే ఆత్మ సంబంధమైన వ్యక్తికి అర్థమైపోతుంది. సో హృదయంలో ఒక రకమైనటువంటి గుబులు, కంగారు, ఆందోళన మొదలవుద్ది. అంటే హృదయంలో దేవుని భయభక్తులు తగ్గిపోగానే, అగ్ని చలారిపోగానే మనకు అర్థమైపోతుంది. ప్రార్థన ఏమో సరిగ్గా రాదు, అలవాటు ప్రకారం రాదు, అంటే రోజు చేసే ప్రార్థనలాగా రాదు మనం చేసిన పొరపాటు దేవునికి దూరమైనప్పుడు. కాబట్టి దాచబడినటువంటి పాపం తనలో ఉండి తన ఆత్మని దహించి వేస్తున్నట్టుగా అతడు గ్రహిస్తున్నాడు. మనం కూడా అంతే, తప్పు ఏదైనా పొరపాటు చేసి దేవునికి దూరం అయితే ప్రార్థన రాదు, ప్రార్థనకి వెళ్ళాలనే ఆసక్తి ఉండదు. అటువంటి వేదన తన జీవితంలో దావీదు అనుభవిస్తూ ఉన్నాడు. అందుకే మొదటి మూడు వచనాల్లో అతని శ్రమ కనిపిస్తుంది. ఏడు వచనాలు దావీదు యొక్క విచారణ విచారకరమైన పరిస్థితి చూస్తే దానిలో మనకి అతని యొక్క శ్రమ కనిపిస్తుంది మొదటి మూడు వచనాలు. నాలుగు ఐదు వచనాలు అతని మనవి కనిపిస్తూ ఉంది.
ఇక ఆరు ఏడు వచనాలు నేను అలిసిపోయాను అని చెప్తూ ఉన్నాడు. ఎనిమిది నుండి పది వచనాలు దావీదుకి అకస్మాత్తుగా దేవుని పట్ల నమ్మకం కలగడం మనం చూస్తాం. ఇది ఈ పది వచనాలు. మూడు వచనాలు మనం ఒకసారి చూద్దామండి. మొదటి మూడు వచనాలు. యెహోవా, నీ కోపం చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? ఇందులో ఒక ప్రశ్న మనం చూసాం. ఇది మూడు వచనంలో ఉన్న ప్రశ్న అండి. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? కీర్తనల్లో మొదటి అధ్యాయం నుండి వచ్చిన ఇది ఐదో ప్రశ్న. ఐదో ప్రశ్న అండి. ఎముకలు అదురుచున్నవి అంటున్నాడు. అంటే యెహోవా, నీ కోపం చేత నన్ను గద్దింపకము. ఆల్రెడీ శిక్ష వచ్చింది. అది ఎటువంటి ఉగ్రత కలిగిన శిక్ష తనకి తెలుసు కనుక ఇంకా తనని గద్దించొద్దయ్యా అని అంటున్నాడు. నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృషించి ఉన్న, ఆల్రెడీ శరీరానికి వచ్చిన వ్యాధితో నేను కృషించిపోతున్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? అంటే ఎంతవరకు కరుణింపక యుందువు అని అంటున్నాడు అంటే ఆ వేదన యొక్క తీవ్రత మనకు అర్థమవుతుంది. ఇంకా ఎంతకాలం నేను వ్యాధి భరించాలి, ఇంకా ఎంతకాలం ఈ మానసిక వ్యాధిని నేను అనుభవించాలి అని అంటూ ఉన్నాడు. దీనిలో మొదటి మూడు వచనాల్లో ఆత్మీయ కోణములో, భౌతిక కోణములో, అలాగే నైతిక కోణములో కూడా బలహీనమైపోయాను అని చెప్తూ ఉన్నాడు. అంటే నేను బలహీనుడను అంటే అర్థం ఏంటంటే నేను శరీరంతో ఉన్నాను కనుక, నేను బలహీనుడను కనుక ఏదో పొరపాటు చేశాను, నన్ను క్షమించు అని మాట్లాడటమే కాకుండా తన శరీరానికి వచ్చిన వ్యాధిని బట్టి తను మాట్లాడుతూ ఉన్నాడు. ఎముకలు అదురుచున్నవి అని అంటే ఎముకలు అంటే శరీరం అంతటికి వచ్చిన ఆ వ్యాధి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ ఎముకలు అదురుచున్నవి అనే మాట మిగిలిన భాగాల్లో కూడా మనం చూస్తామండి. కీర్తనలు ముప్పై ఒకటి పదిలో నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. ముప్పై రెండు మూడు అండి. నేను మౌననై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించుచున్నవి. ముప్పై ఎనిమిది మూడు అండి. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. ఇలా కీర్తనాకారుడు పదే పదే తన ఎముకలను గురించి, శరీరాన్ని గురించి, తనకొచ్చిన వ్యాధి బాధ గురించి చరిత్రలో పూర్తిగా ఏమీ రాయబడలేదు, కానీ కీర్తనలో స్పష్టంగా అతనికి ఉన్నటువంటి వేదన, అతనికి ఉన్నటువంటి శరీరపరమైన బాధ, ఆత్మీయ కోణంలో దేవునికి దూరం అయిపోయాడు, దేవుడు కరుణించట్లేదు అనేటువంటి వేదనతో అతను మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పదమూడవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు మనం చూస్తే కీర్తనలండి పదమూడు ఒకటి రెండు. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మరిచెదవా? నాకెంతకాలం విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖక్రాంతుడనై ఉందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకును అని దావీదు ఇక్కడ విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, చేసిన పాపానికి శరీరానికి శిక్ష మాత్రమే కాకుండా భౌతికంగా వచ్చిన శిక్షను అనుభవిస్తూ ఆత్మీయంగా అతను నలిగిపోతూ నైతికంగా దేవునికి దూరమయ్యానని దేవుని దగ్గర తను వేదన గురించి తను తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి తప్పు చేసిన వారు వెంటనే క్షమాపణ అడిగి దేవుని దగ్గర సరి చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. అలా చేద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.